శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. గణంజయో గణపతిర్హేరంబో ధరణీధరః మహాగణపతిర్లక్షప్రదః క్షిప్రప్రసాదనః అమోఘసిద్ధిరమితో మంత్రశ్చింతామణిర్నిధిः సుమంగళో బీజమాసాపూరకో వరదశివః కశ్యపో నందనో వాచా సిద్ధో డుండి వినాయక మోదకైరేభిరత్రైక వింశత్యా నామభిः పుమాన్ యస్తౌతి మద్గతమనా మదారాధన తత్పరః స్తుతో నామ్నాం సహస్రేణ తేనాహం నాత్ర సంశయః. ఈ 21 నామాలను ఆ విఘ్నేశ్వరుణ్ణి మనసారా దర్శిస్తూ ఎవరైతే చదువుతారో వింటారో వారికి సాక్షాత్తు గణపతి యొక్క సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసినంత గొప్ప ఫలితం వస్తుంది. మరి సహస్రనామ స్తోత్రం పారాయణ చేస్తే ఏమొస్తుంది అంటే అనారోగ్యరహితమైన ఆయువు, కులగౌరవాన్ని నిలబెట్టే బుద్ధి కుశలత, సంపదలు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి దానం చేసే సద్గుణం, కీర్తి, చక్కని నూతనమైన నిత్యనూతనమైన వాక్శక్తి, వ్యాధిరహితమైన కాంతి, మంచి సంతానం, మంచి పుత్రుడు, మంచి గుణాలు కలిగిన తన ఇష్టాన్ని నెరవేర్చే కళత్రం అంటే భార్య లేక భర్త, ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. అంతేకాదు, ఆ గణపతి యొక్క ప్రసాదంతో అన్నీ తన చేతిలో ఉంటాయి. అంటే తన ఆలోచనకు అనుగుణంగా పరిస్థితులు సానుకూలమవుతాయి. అంతేకాదు, 7 జన్మల నుంచి వచ్చే దారిద్ర్యం కూడా తొలగి గొప్ప సంపద సిద్ధిస్తుంది. ఇది సాక్షాత్తు అమ్మవారి యొక్క ఆజ్ఞ.